హాయ్ అండి, నమస్తే. Welcome back to Ganasri recipes. ఈరోజు అయితే నోరూరించే మిరపకాయ బజ్జీలు అండి, కట్ మిర్చి బజ్జీలు అనమాట. మామూలు మిరపకాయ బజ్జీలు అయితే ఎప్పుడు చేస్తూ ఉంటాం కదా, ఇవైతే cut mirchi bajji సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. అమ్మో ఇందులో ఆయిల్ ఉంటుంది, డీప్ ఫ్రై కదా అనుకునే వాళ్ళకి కూడా ఈజీగా ఉంటాయండి ఇవి తినడానికి. ఎందుకంటే లైట్ ఆయిల్, ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోదు. నేను చేసినట్లుగా చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు పిల్లలైతే. బయట తినే కంటే ఇంట్లోనే టేస్ట్ సూపర్గా వస్తాయన్నమాట. మరి అయితే టేస్టీ టేస్టీగా మిరపకాయ బజ్జీల రెసిపీ ఒకసారి మీరు కూడా చూసేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. cut mirchi bajji అంటే ముందు మిరపకాయని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చిని ఎక్కువ కారంగా ఇష్టమైతే కొంచెం కారం మిరపకాయలు తీసుకోండి. ఇవి లైట్ కారంగా ఉన్నాయి, ఎక్కువ కారంగా లేవు. మనకు కావాల్సినన్ని కూడా తీసుకుని ఇలా రెండు పక్షాలుగా కట్ చేసుకోవాలి. ఇంకా ఎక్కువ లావుగా ఉంటే కొంచెం ఇంకొక సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఒక ప్లేట్లోకి తీసుకుని దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు నిమ్మరసం పిండండి. పావు టీ స్పూన్ కంటే తక్కువే సరిపోతుంది, మరి పుల్లగా ఉన్నా బాగోవు కదా. అలాగే ఇందులోకి కొంచెం వాము వేసుకోవాలి, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, చాలా తక్కువ. మళ్ళీ మనం పిండిలో తర్వాత కలుపుకుంటాము. సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసేసి ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టండి. ఇందులోకి ఈ పచ్చిమిర్చికి వాము కారం అది నిమ్మకాయ పులుపు అది కూడా ఊరుతుంది అనమాట. పట్టి పచ్చిమిర్చి చాలా బాగుంటాయి, అప్పుడు పీల్చుకుని ఉంటాయి అనమాట. ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈజీగా అయిపోతాయండి చూడండి. ఇలా రెడీ చేసుకుంటే Bajji అయితే మనం ఈలోగా పిండి అది కలుపుకునేసరికి ఊరిపోతాయి. మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని ఒక 4-5 టీ స్పూన్ల శనగపిండి వేసుకోండి. టేబుల్ టీ స్పూన్ అనమాట, పెద్ద స్పూన్ ఉంటుంది కదా దాంతో. అలాగే ఒక టీ స్పూను వరిపిండి కూడా వేసుకోవాలి. వరిపిండి వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా వస్తాయి, అలాగే సాఫ్ట్గా కూడా వస్తాయండి. ఇందులోకి కొంచెం సాల్ట్, ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి ఈ పిండికి సరిపడా సాల్ట్, కొంచెం కారం, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ కారం లేవు అందుకని కొంచెం కారం వేసాను. అలాగే కొంచెం కుకింగ్ సోడా ఉంటుంది కదా, వంట సోడా, ఒక చిటికెడు కంటే తక్కువ వేసుకుని ఒకసారి ఇలా అంతా మిక్స్ చేసుకుని వాటర్తో కలిపేసుకోవాలి. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు బజ్జీల పిండి ఎలా ప్రిపేర్ చేయాలో, నేను కూడా అలాగే చేస్తున్నాను. కొంచెం వాము కూడా వేసాను పిండిలోకి. ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. బజ్జీల పిండికి మనం సరిపడా ఎలా కలుపుకుంటామో అలాగే కొంచెం వాటర్ వేసి కలుపుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కసారి మనం కంగారులో Bajji వేసేటప్పుడు గట్టిగా వచ్చేస్తాయి, లేదంటే ఆయిల్ పీల్చేసుకుంటూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సేమ్ ఇలాగే చేస్తే కంపల్సరీ మంచి టేస్టీగా వస్తాయి, ఆయిల్ ఎక్కువ పీల్చుకోవు, చాలా బాగుంటాయి.
ఇప్పుడైతే పిండి కలిపేసుకున్నాం కదా, ఇలా ఉంటే సరిపోతుంది అనమాట పిండి, బజ్జీల పిండి అయితే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకుందాము. ఆయిల్ వేడెక్కిపోయిన తర్వాత మనం ఈలోగా 10 నిమిషాల పైన అయింది. మిరపకాయలు కూడా బాగా ఊరిపోయి ఉంటాయి. పెద్ద మిరపకాయల మూలాన ఇలా ఒక్కొక్కటి నేను తీసి ముంచి వేస్తున్నాను. అదే ఎక్కువ చిన్న చిన్న మిరపకాయలు అయితే మనం బజ్జీల పిండిలో కలిపేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటి ముంచి వేసాను అనమాట బజ్జీల కింద. ఇంకా కొంచెం చిన్న చిన్న మిరపకాయలు, మామూలుగా కారం మిరపకాయలు అయితే మనం పిండి అందులోనే కలిపేసుకుని మిరపకాయల్లో బజ్జీల్లో కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇలాగా పిండిలో ముంచి ఒక్కొక్కటి Bajji కింద వేస్తున్నాను. ఆయిల్ కొంచెం ముందుగా హీట్ ఎక్కిపోయింది బాగా, అంత కొంచెం కొంచెం తగ్గించి పెట్టాను అనమాట. అందులోనే నేను ఐరన్ కడాయి పెట్టాను కదా, వెంటనే వేడెక్కిపోయింది. ముందు కొంచెం హైలో పెట్టుకుని తర్వాత లోలో పెట్టుకుని వేయించుకోవాలి. మరి లో అంటే మరి ఆయిల్ పీల్చేస్తుంది, చూసుకుని వేయించుకోండి. అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. బజ్జీలు అయితే రెడీ అయిపోయింది వేడివేడిగా. ఇప్పుడు దీన్ని నేను టిష్యూ పేపర్ మీద వేస్తాను. కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ అది ఉంటే పీల్చేస్తాయి. ఇలా వేడివేడి తింటే భలే టేస్టీగా ఉంటాయి కదండి. బండ్ల మీద బజ్జీలు వేసేటప్పుడు ఈ స్మెల్, వేయించేటప్పుడు వచ్చే స్మెల్ చూస్తే ఎవరికైనా సరే వెళ్ళి ఒక Bajji అయినా తినాలనిపిస్తుంది స్ట్రీట్లో అయితే. అలాగే బజ్జీలన్నీ వేయించేసుకున్న తర్వాత కొద్దిగా పల్లీలు కూడా వేయించుకుంటున్నాను. ఇందులోకి పల్లీలు ఉంటే చాలా బాగుంటాయి. మనం స్టఫింగ్ చేసినప్పుడు ఎలా చేస్తామో అలాగే చేసుకోవాలండి, కానీ ఎక్కువ పని ఉండదు అనమాట. ఈజీగా అయిపోతాయి ఇలా అయితే చేసుకోవడం. పల్లీలు కూడా వేయించేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు బజ్జీలన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకోవడమే. ఎలా పడితే అలా వేస్తే మనం పిల్లలు తినరు కదండి. ఇలా కొంచెం గార్నిష్ చేస్తే అందంగా ఉంటాయి, తినడానికి ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట తినేవాళ్ళకి కూడా. అందుకే కొంచెం అలా గార్నిష్ చేశాను. మిరపకాయలు వేసేసి పైన ఉల్లిపాయలు వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న పచ్చి ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి సన్నగా కట్ చేసుకుని మనకు కావాల్సినన్ని వేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా వేసుకోవాలి బజ్జీల మీద. అలాగే పల్లీలు కూడా. ఇప్పుడు కొంచెం నిమ్మరసం కూడా వేసుకుందాము. అంటే ఉల్లిపాయలు కూడా కొంచెం పులపులగా ఉంటే బాగుంటాయి. మరి లైట్గానేనండి, మరి ఎక్కువ ఎక్కువ పులుపులు వేసేసుకుంటే తినలేము. అలాగే కొంచెం ఉప్పు, కొంచెం కారం.
చాలా లైట్గా కారం. ఉల్లిపాయలకి పల్లీలకి కూడా ఉప్పు కారం పులుపు పడితే బాగుంటాయి. పైన కొత్తిమీర తురుము, అంతే. టేస్టీ టేస్టీగా mirchi bajji అయితే రెడీ అయిపోయింది. కట్ మిర్చి టేస్ట్ చూసేయాలి మరి, తిన్నాక చెప్తాను ఎలా ఉన్నాయో. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. దీనికి అసలు పేరు పెట్టే అవసరమే లేదు, అంత బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్టీ టేస్టీగా అయితే ఈరోజు స్నాక్స్ mirapakaya bajji అయితే రెడీ అయిపోయింది. కాదండి, cut mirchi bajji రెడీ అయిపోయింది. Thank you.